వచ్చినా కూడా ఏం కాదు మనకి. ఇదంతా చెట్టు దూరంగా స్ప్రెడ్ అయిపోయి డ్యామేజ్ అయిపోతుంది. అర్కా అనేది బ్యాక్టీరియల్కు దీనికి ఇంకో మూడింటికి రెసిస్టెంట్గా ఉంటుంది.
ఇప్పుడు ఇదేనా మనం కొనబోయేది?
ఆ, ఇది అర్కా అర్కా బేరు.
కానీ ఎండాకాలం టేకింగ్ లేకుంటే
ఇది గుత్తులు గుత్తులు మంచిగా మన కాయ కూడా ఎక్కువ రోజు ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. గుత్తు కేజీ
సార్, ఇప్పుడు ఇది టేకింగ్ తప్పకుండా ఉండాలి ఎండాకాలం.
హండ్రెడ్ పర్సెంట్ ఏ టమాటా అయినా స్టేకింగ్ ఉండాలి.
ఏ సీజన్ అయినా.
స్టేకింగ్ ఉంటేనే బెస్ట్. లేకుంటే ఆ?
ఇది తీసుకోరు.
రాసుకోరి ఎక్కడ అనేది.
అది తీసుకుందాం. ఫోటో తీస్తే అయిపోద్ది కదా.
ఇది నడుస్తుంది.
మన కాడ నడుస్తుంది. అదే సార్, ఇదే పెట్టుకోమంటారు. ఇది ఏ ఏం వెరైటీ సార్ ఇది?
ఇది ఉన్న ఇంకొక వెరైటీ చెప్తారండి, అది నడుస్తుంది.
ఇది తీసుకోవాలి.
ఇది ఆపేది.
మొక్కల యొక్క కిందన వంటి మనకు స్టార్టింగ్ స్టేజ్లో వచ్చే యొక్క మొక్కల యొక్క పిలకను తీయడం వల్ల మనకు ఏదైతే ప్రధాన పిలక వస్తుందో దాంతోపాటు ఒక నాలుగు పిలకలను తీయడం వల్ల మనకు ఈ చూస్తున్నటువంటి వీడియోలో మనకు కింద అయితే పిలకలు తీయడం వల్ల మొక్క పైకి వెళ్తుంది కాబట్టి మనకు సహజ సిద్ధంగా ఎక్కువ ఫ్రూట్స్ అనేది సెట్టింగ్ అవడానికి ఉంటుంది. ఏ పంటకైనా మిర్చికైనా కానీ లేదు అంటే టమాటోకైనా కానీ కంపల్సరీగా మనకు కింద వంచే సైడ్ బ్రాంచెస్ అనేది తీసేయడం వల్ల మనకు మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. అదేవిధంగా కింద ఉన్న స్టెమ్ ఎంత బలంగా ఉందో చూడండి, ఆ విధంగా ఉంటుంది. ఈ యొక్క వెరైటీ మనకు బెంగళూరులోని ఐఐహెచ్ఆర్ రీసెర్చ్ స్టేషన్లోని తీయబడినటువంటి వెరైటీ. ఈ యొక్క వెరైటీ పేరు వచ్చేసి అర్కా అబేదు. మన యొక్క వెరైటీలో మనం చూసుకున్నట్లయితే మనకు స్పెషల్ వచ్చేసి ఈ మల్టిపుల్ డిసీజ్ను తట్టుకునే వెరైటీ ఇది. ఎక్కువ రెసిస్టెన్స్ ఉండి వచ్చి మనకు లీఫ్ కర్ల్ డిసీజ్ మరియు మనకు టమాటాలు ఎక్కువ వచ్చేసి బాక్టీరియా విల్టు, అదేవిధంగా ఎర్లీ బ్లైట్. ఎర్లీ బ్లైట్ మనకు చాలా డ్యామేజ్ చేస్తుంది కాబట్టి ఈ యొక్క వెరైటీకి మనకు ఎంతగానో వచ్చినా కానీ అదే విధంగా మనకి ఏ విధంగా అయితే కాపాడుతుందో అదే విధంగా మనకు కాపు అనేది పడుతుంది. మోరోవర్ చూసుకున్నట్లయితే మనకు ఖరీఫ్, రబీ ఎప్పుడైనా వేసుకోవచ్చు ఈ యొక్క వెరైటీ. మన పర్ హెక్టార్ వచ్చేసి మనకు డెబ్బై నుండి డెబ్బై ఐదు టన్నుల వరకు ఈల్డింగ్ అనేది తీయచ్చు.